శ్రీకాళహస్తి ఏపీఎస్ఆర్టీసీ డిపో ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ సర్వసభ్య సమావేశం డిపో అధ్యక్షులు పురుషోత్తమాచార్య అధ్యక్షతన ఈ సర్వసభ్య సమావేశం జరిగింది ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు మరియు దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మరియు ఇతర జిల్లా నాయకులు డిపో అధ్యక్షులు కార్యదర్శులు పాల్గొన్నారు అనంతరం వివిధ యూనియన్ నుండి సుమారు ఇరవై మంది ఎంప్లాయీస్ యూనియన్ కుటుంబంలో ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ కార్మిక సంస్థ నిలబడాలి అంటే ఒకటి రెండు సంవత్సరాలు ఆ సంస్థ నిలబడినా కూడా ఆ సంస్థ కొనసాగాలి అంటే కూడా చాలా కష్టదాయకంగా ఉందని తెలియజేస్తారు ఒక కార్మిక సంఘం సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలుగా కొనసాగుతుంది అంటే ఆ యొక్క కార్మికుల నిబద్ధత ఆ కార్మికుల నిజాయితీ ఆ కార్మికులు ఉండే నిస్వార్థత అనేది అర్థం చేసుకోవాలని తెలియజేశారు అదేవిధంగా ఈ ఎంప్లాయీస్ యూనియన్ గత ఐదు సంవత్సరాలలో అనేక రకాలుగా ఇబ్బందులు వచ్చినా ఈ శ్రీకాళహస్తిలో ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఉండి ఉద్యోగం చేసేదానికి కూడా భయపడి పరిస్థితి ఏర్పడింది అటువంటి పరిస్థితులకు కూడా ఉద్యోగమైనా వదులుకుంటాం కానీ ఎంప్లాయీస్ యూనియన్ని వదులుకోమని మన మధ్యలో లేని వ్యక్తి నా మిత్రు కీర్తి శేషులు ఎన్విఎస్ బాబు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకునేవారని తెలియజేశారు ఆయన మరణం ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ సంఘానికి తీరని లోటు అని తెలియచేశారు కార్మికుల కోసం నిరంతరం కృషి చేశారని తెలియజేశారు అటువంటి నిబద్ధత కలిగిన నాయకత్వం కలిగిన ఎంప్లాయీస్ యూనియన్ చాలా మహోన్నతమైనదని తెలియజేశారు అదేవిధంగా ఈ ఎంప్లాయీస్ యూనియన్లో సుమారు రెండు వందల మంది సభ్యత్వాన్ని చేరుకుందని చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు ఈ యొక్క రెండు వందల మంది ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు ప్రతి ఒక్కరూ కష్టపడి సభ్యత్వాన్ని పెంచాల్సిందిగా కోరారు అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్మిక సభ్యులందరూ కూడా ఎటువంటి కష్టం వచ్చినా ముందుండి వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా తీర్చే విధంగా చర్యలు తీసుకుంటానని తెలియజేశారు

సీరియల్ వాళ్ళ డిస్కషన్ కొనసాగుతా ఉంది అంటే ఆ కార్మికుల్లో ఉండే నిబద్ధత ఆ కార్మికుల్లో ఉండే నిజాయితీ ఆ కార్మికుల్లో ఉండే నిస్వార్థత ఈ ఎంప్లాయీస్ యూనియన్ గత ఐదు సంవత్సరాల కాలంలో అనేక రకాల ఇబ్బందులు వచ్చాయి ఎటువంటి ఇబ్బందులు అంటే ఈ కాలాస్తిలో ఏపీఎస్ లో ఎంప్లాయీస్ యూనియన్ లో ఉండి ఉద్యోగం చేసేదానికి కూడా భయపడిన పరిస్థితి ఏర్పడింది అటువంటి పరిస్థితుల్లో కూడా ఉద్యోగం అయినా వదులుకుంటా కానీ ఎంప్లాయీస్ యూనియన్ వదలమని చెప్పి మన మధ్యలో లేని వ్యక్తి ఎన్విఎస్ బాబు ఆ ఎన్విఎస్ బాబు మాట నాకు ఎప్పుడు చోదు వినపడతాడే కళ్ళల్లో నీళ్లు తిరిగే కంటి నిండా నీళ్లు ఆఫీసులో కూడా చెప్పింది ఏంటంటే నేను ఉద్యోగాన్ని వదులుకుంటాను ఎంప్లాయీస్ యూనియన్ ఎక్కడున్నా కూడా అతని యొక్క పవిత్ర ఆత్మ శాంతి కలగాలని చెప్పి ప్రతి క్షణం నేను కోరుకుంటా అటువంటి ఒక నిబద్ధత కలిగిన నాయకత్వం ఎంప్లాయీస్ యూనియన్ ఉంది అటువంటి ఎంప్లాయీస్ యూనియన్ రోజు రెండు వందల మంది సభ్యత్వం చేరినారు ఆ రెండు వందల మంది డివైడ్ అవ్వండి ఐదు ఐదు మందిగా ఒక స్టీరింగ్ కమిటీ పెట్టుకున్నాం ప్రతి ఐదు మంది కూడా ఒక్కరిని కన్విన్స్ చేయండి ప్రతి ఐదు మంది కూడా ఒక్క మన యూనియన్ నాయకత్వంలో ఎవరైతే బయటపెట్టారో వారిని కానీ మన యూనియన్ యొక్క నిబద్ధత తెలిసి నిజాయితీ తెలిసి నిస్వాసం తెలిసి ఈ యొక్క యూనియన్ లో చేరదలుచుకున్న ఎవరైతే ఉన్నారో ఐదు మంది ఒక గ్రూప్గా చేరి ఒక్క కార్మిక సోదరుని ఎంప్లాయీస్ చేర్చండి అది ఒక్క నెలలో కంప్లీట్ చేస్తే ఇంకొక నలభై మందికి కార్మికులు ఈ యొక్క ఎంప్లాయీస్ లో చేరే అవకాశం అదే స్టెప్ ఒక రెండు నెలల తర్వాత తీసుకోండి మనం మూడు వందల మంది కార్మికులు మళ్ళా తిరిగి ఒక గుడికి వస్తారు ఇప్పుడే సూర్యబాబు అని ఒక మాట చెప్పాడు మా సొంత ఇంటికి వచ్చామని ఈ మధ్య అత్తగారింటికి పోయినాడు మళ్ళా తిరిగి అత్తగారి ఇంట్లో పరిస్థితి ఎంతవరకు చూస్తారంటే అల్లుడు కొంచెం ఒక రోజు ఆరు రోజు లేదా తలగే రోజు తర్వాత ఈ అల్లుడు ఎప్పుడెళ్ళిపోతారు అత్తంటారు okay okay. from मतलब वो मतलब मतलब और